రాజు బోడా మరి ఇంట్లో ఉన్న దొంగల్ని పట్టుకోవడం చాలా కష్టం. మరి కనపడే ఉగ్రవాదుల కంటే కనపడని ఉగ్రవాదులే చాలా చాలా ప్రమాదకరం. అయితే రాజ్ బోడా అనే వ్యక్తి ఈ ప్రవీణ్ పగడాల గారి విషయంలో చాలా సపోర్ట్గా ఉన్నట్లే ఉండి ఒక్కసారి యూటర్న్ తీసుకుని దైవ సేవకుల మీద గురిపెట్టడం మొదలుపెట్టాడు. అయితే నేనేమంటానంటే, మరి ఒక అడవి ఉంటుంది, ఆ అడవిలో సింహాలు ఉంటాయి, మరి నక్కలు ఉంటాయి, పందులు ఉంటాయి, మరి అనేక అనేకమైన జంతువులు ఉంటాయి అడవిలో. అయితే నేనేం చెప్తున్నానంటే, దేవుడు వాక్యం ఏం తెలియజేస్తుందంటే, మరి ఈ లోకమే ఒక అడవిలాగా పోల్చాడు దేవుడు. ఈ లోకమే ఒక అడవి. ఈ అడవిలో మరి సింహాలు ఉన్నాయి, అంటే సింహంలాగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, రాజనీతిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, లేకపోతే చిరుత పుల్లాగా వేగంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కొంతమంది బురద పందిలాగానే డొల్లగుండు మరి ఎలా పడితే అలా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఆ బురద మట్టే వాళ్ళకి ఇష్టం. తర్వాత నక్కలాగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఏదేమైనప్పుడు కూడా బైబిల్ ఏం తెలియజేస్తుందంటే, మనుష్యుడు పశుప్రాయుడు అయిపోయాడు అని ప్రవక్తలు చెప్తున్నారు. అయితే నేనేమంటానంటే, రాజ్ బోడా అనే వ్యక్తి మరి అమెరికాలో ఉండి ప్రవీణ్ పగడాల గారికి సపోర్ట్ చేస్తున్నట్లుగా మాట్లాడి ఒక్కసారిగా మరి బాగా వాడబడుతున్న దేవుడి చేత అన్ని దేశాల్లో వాడబడుతున్న మరి జాన్ వెస్లీ గారి యొక్క తన సతీమణి మరి బ్లెస్సీ వెస్లీ గారి వారి మీద ఒక నింద మోపారు. ఏంటి ఆ నింద అంటే, మరి కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తి అకౌంట్లో నుంచి బ్లెస్సీ వెస్లీ గారి అకౌంట్లోకి పది లక్షలు ట్రాన్స్ఫర్ అయినట్లుగా, లేకపోతే మర్డర్ చేయడానికి వీళ్ళే ప్లాన్ గీసినట్లుగా మరి రాజ్ బోడాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్తున్నారు. రాజ్ బోడా గారికి నేనేం చెప్తున్నా అంటే, మా నాన్నగారు నా బాల్యంలో ఒక కుక్కను తీసుకొచ్చాడు. ఏంటి ఆ కుక్క? ఆల్సేషియన్ జాతిలో జర్మన్ షెఫర్డ్. దాని పేరేంటంటే రాజు, దాని పేరంటే నీ పేరే. అయితే నా బాధ ఏంటంటే, మా ఇంట్లో ఉన్న కుక్క దాదాపు కొన్ని సంవత్సరాల పాటు మేము పెట్టిందే తింది. అయితే అది విశ్వాసం చూపించింది. మా శత్రువులు ఎవరో అది గుర్తుపట్టేది, మరి ఆ యజమాని ఎవరో కూడా గుర్తుపట్టేది. బైబిల్లో ఒక మాట ఉంది, యేసుక్రీస్తు ప్రభువారు పశువులు తమ యజమాను యజమానుడి స్వరము ఎరుగును, కానీ నా జనులు స్వరం ఎరగటలేదని చెప్తున్నాడు. కాబట్టి నేను ఈ అడవిలో ఉన్న జంతువులతో ఎందుకు పోలుస్తున్నానంటే, విశ్వాసం కలిగిన కుక్క, మా కుక్క పేరు రాజు, నేను నిజంగా యథార్థంగా చెప్తున్నాను. మరి ఈ కుక్క చాలా నీతి కలిగింది, ఈ కుక్క విశ్వాసం కలిగింది. కానీ నేను చెప్తున్నాను, ఆ పేరు పెట్టకున్న నువ్వు నిన్నేమనాలో అర్థం కావట్లేదు. చాలామంది మరి మరి నేను ఒక పాస్టర్గా కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్, మరి నేను ఈ భాష మాట్లాడుతున్నానని చాలామంది క్రైస్తవులు అనుకోవచ్చు. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఈ భాషలే నేను మాట్లాడుతున్నాను.
పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఈ భాషలో నేను మాట్లాడుతున్నాను. బైబిల్ యేసుక్రీస్తు ప్రభువారు మరి కుక్కలతో పోలుస్తున్నాడు, మరి నక్కలతో పోలుస్తున్నాడు, మరి ఎంతోమంది పందులతో పోల్చాడు. కాబట్టి బైబిల్లో రెండో తిమోతి పత్రిక మూడో అధ్యాయం ఒకటి నుండి మూడు వరకే అంత్య దినాల్లో అపాయకరమైన కాలంలో వచ్చిన ఎరుగిన యేసు ప్రభువారు చెప్పారు. కాబట్టి అందులో అతిద్వేషులు, మరి ఘోరమైన నిందకులు, అపవాదకులు వస్తారంట. ఎవరు వస్తారో అనుకున్నాం కానీ అపవాదకులు మరి క్రిస్టియానిటీలోనే లేకపోతే క్రైస్తవ సానుభూతి పరులుగానే వ్యవహరిస్తూ మరి క్రైస్తవుల మీద దాడి చేసేవాళ్ళు. ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాం రాజు బోడా, నీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు చెప్పు, ఆ నెంబరు అది టెలికాస్ట్ చేయి. నేనేమంటానంటే దేవుని కొరకు అనేక లక్షల మంది ఆత్మలు సంపాదిస్తున్న జాన్ వెస్లీ తన భార్య మీద మీరు నిందలు వేశారు. అది ఆ నిందలు ఏంటి తెలుసా? మర్డర్. అది ఎలాంటి మర్డర్ అంటే మరి ఈ దేశమే గర్వించదగ్గ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని ఆ మర్డర్ జాన్ వెస్లీ గారి భార్య చేయించిందని మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పారు. నేనేమంటానంటే మా ఇంట్లో ఉన్న కుక్క చాలా చాలా విశ్వాసం కలిగింది, దాని పేరు రాజే. కానీ నువ్వు మాత్రం నేను తెలియజేస్తున్నాను, మరి విశ్వాసం లేని ఆ జాతిగా నువ్వు నాకు కనిపిస్తున్నావు. ఎందుకు మాట్లాడుతున్నానంటే నీ వెనకాల నువ్వు ఎప్పుడు ప్రసంగించినా కూడా నీ వెనకాల గౌతమ్ బుద్ధుడు ఆ ఫోటో కనిపిస్తుంది, లేకపోతే ఆ విగ్రహం కనిపిస్తుంది. నేను బాల్యంలో గౌతమ్ బుద్ధుడు యొక్క స్టోరీ చదివాను. ఆ మహానుభావుడు వాస్తవంగా గౌతమ్ బుద్ధుడు ఒక మహానుభావుడు, ఒక చక్కటి నిరాడంబరుడు, ఒక అద్భుతమైన సాధువు. మరి చీమలకు కూడా సా బుద్ధిస్టులు చీమలకు కూడా హాని చేయకుండా చీపురుతో నడుచుకుంటా మరి నడుస్తారని చాలామంది వారి మీద చెప్తా ఉండేవారు. దలై లామాలని మరి గౌతమ్ బుద్ధ సంబంధించిన మరి పీఠాధిపతులు దలై లామా అంటారు. వీళ్ళందరూ చాలా సాధువులు, చాలా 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 సాధువులు. అయితే ఆ ఫోటో వెనకాల పెట్టుకుని నువ్వు మాట్లాడే మాట అంటే హీనమైన భాష మాట్లాడుతున్నావు. నేను చెప్తున్నాను, ఒకవేళ నువ్వు బుద్ధిస్టువా, బుద్ధిస్టువు అయితే దానికి న్యాయం చేయి. ఒకవేళ క్రైస్తవుడువా, ఒకవేళ క్రైస్తవుడైతే దేవుడి నీతికి విషయంలో న్యాయం చేయి. ఒకవేళ హిందువువా, మరి శ్రీరాముడు చాలా కొన్ని చాలా సంస్కారవంతంగా మాట్లాడతాడు అప్పుడప్పుడు. శ్రీరాముడి విషయంలో నేను పొగుడుతున్నాను కొన్నిసార్లు, కానీ అలాగానే ప్రవర్తించు, అంతే తప్ప నువ్వు మరి అడవిలో ఏ జంతువుతో పోల్చాలో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి నేను చాలామంది ఫోన్ చేశారు ఈరోజు. ఎవరు ఫోన్ చేశారు తెలుసా నాకు? మరి కమిషనర్ ఎస్పీ గారు ఫోన్ చేశారు, హైదరాబాద్ నుంచి ఎస్పీ గారు ఫోన్ చేశారు. ఆయన పేరు నేను చెప్పలేను. ఎందుకు చేశారంటే, మరి పాస్టర్ గారు మీ వీడియోని మేము చూసాం, చాలా చాలా అద్భుతంగా ఈ చివరి దినాల్లో మీరు పోరాడుతున్నారు అని వారు నన్ను పొగిడారు. అయితే ఆ పొగడతంతో కాకుండా మేము మీకు మరి అన్ని రకాలుగా మోరల్ వాల్యూస్ సపోర్ట్ మీకు చేస్తామండి అని చెప్పారు. ఎందుకు చెప్పారు? నేను ఆయన ఎస్పీ గారు నన్ను ఫోన్ చేయమన్నానా? ఎంతోమంది డిఎస్పీలు నాకు ఫోన్ చేస్తున్నారు, చేయమన్నానా? లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్లు చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, నేను చేయమన్నానా? నా ఫోన్స్లో అన్ని రికార్డ్స్ ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే నేను సమాజంలో ఈ అడవనే లోకంలో నేను ఒక సింహంలాగా, అంటే I mean ఒక మంచిగా దాన్ని ఏమంటారంటే దానికి ఒక సింహంలాగా పోరాడదామని. అది ఈ సింహం అనే భాష కూడా బైబిల్లో యూదాగోత్రపు సింహం అని చెప్తుంది. సైతాన్ని నాశనం చేయడానికి దేవుడు యూదాగోత్రపు సింహంలాగా వస్తాడని చెప్తుంది. కాబట్టి యూదాగోత్రపు సింహం యొక్క ఆ షాడో మా జీవితాల్లో మాకు కనిపించాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి నా జీవితంలో ఎప్పుడు ఫోన్పే నెంబర్ ఇవ్వడం కానీ, లేకపోతే నాకు ఎవరైనా మీరు డబ్బులు సపోర్ట్ చేయమని కానీ, ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు ఫోన్ చేసినా, ఎంతమంది పెద్ద పెద్ద మరి డిప్యూటీ జనరల్స్ ఫోన్ చేసినా కూడా నేను ఎవరికి నా ఫోన్ ఫోన్పే ఎవరికి ఇవ్వలేదు. నేను దైవ సాక్షిగా చెప్తున్నాను. కాబట్టి నువ్వు ఏ జాతికి సంబంధించినో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ బుద్ధిస్ట్ అయితే గౌతమ బుద్ధుడికి నువ్వు న్యాయం చేయి, లేకపోతే హిందువు అయితే హిందువులకి న్యాయం చేయి, లేకపోతే క్రైస్తవుడు అయితే నీతిగా జీవించు. కానీ మేము హైందవులకి లేకపోతే బుద్ధు బుద్ధిస్టులకి అనేక మతాలకి ఒక సిద్ధాంతపరమైన విభేదాలు ఉండొచ్చు. కానీ అందరూ కూడా ఆదాం సంతానమే, అందరం కూడా ఒకే తల్లి బిడ్డలం, ఒకే తండ్రి బిడ్డలం. ఆ విషయం మనకు తెలుసు, వాళ్ళకి తెలియకపోవచ్చు. అందుకే మేము వాళ్ళని ప్రేమిస్తామే తప్ప, ప్రేమతో కూడిన ఆ మందలింపే తప్ప ద్వేషాలు మాలో ఉండవు. కాబట్టి నేను చెప్తున్నాను, మాకున్న ఆల్సేషియన్ జాతి జర్మన్ షెఫర్డ్ అనే కుక్క మా ఇంట్లో మూడు సంవత్సరాలు ఉంది. అది ఎంతో నీతి కలిగింది. అన్నం పెడితేనే తినేది, లేకపోతే మాంసం అయినా సరే టచ్ చేసేది కాదు. మరి శత్రువుని గుర్తించి ముందే అది మురిగేది. కానీ నువ్వేం చేస్తున్నావు? ఎవడు శత్రువు ఎవడు మిత్రువు, ఇంట్లో దొంగలాగా నువ్వు తయారయ్యావు. కాబట్టి నేను ఒక పాస్టర్ గారుగా బైబిల్ భాష నేను ఉపయోగిస్తున్నా. నువ్వు ఇంట్లో దొంగలు పట్టుకోవడం చాలా కష్టం, ఇంట్లో దొంగలను పట్టుకోవడం చాలా కష్టం. బయట దొంగల్ని ఊరినే పట్టుకోవచ్చు, ఇంట్లో దొంగలు మనం పట్టుకోవడం చాలా కష్టం. దాదాపు ఈరోజు కూడా నేను ఎక్కడో మీటింగ్కి వెళ్ళి హడావిడిగా నేను వీడియోలు చేసేది నా టైం ఏంటి తెలుసా? నా టైం చూస్తే పన్నెండు గంటలకి లేకపోతే మూడు గంటలకి నేను వీడియోలు చేస్తున్నాను. నేను ఎందుకు నైట్ అల్లా మీడి షూటింగ్లు వీడియోలకి మీటింగ్లకి వెళ్ళి, గాస్పల్ మీటింగ్లకి వెళ్ళి పగలు ఎంతోమంది వందల మంది ఫోన్లో మాట్లాడి, తర్వాత నైటు ELISHA ELIYA యూట్యూబ్ ఛానల్లో ఒక మంచి దైవ సేవకుడు ఆయన ఆయన ఖమ్మం జిల్లాలో పది మందిరాల దాకా కడుతున్నాడు. ఆయనకి నేను ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఇంకా ఏ టీవీ ఛానల్స్కి నేను ఎంతమంది పిలిచినా నేను వెళ్లకుండా ఈ ELISHA ELIYA యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మాట్లాడటానికి నేను డిసైడ్ అయ్యాను. కాబట్టి నేనేమంటానంటే ఒక నీతిగా జీవించు రాజుబోడా. మరి బ్లెస్సీ వెస్లీ గారు ఎంత బాధపడతాను, నువ్వు వేసిన నింద మామూలు నింద కాదు, మర్డర్. ఈ మర్డర్ కూడా ఒక ప్రవీణ్ పగడాలనే ఒక మహాదేశ మరో అంబేద్కర్ మరో అంబేద్కర్ అని మేము ప్రకటించాం. అలాంటి మహానుభావుడు సాంఘిక దురాచారాల విషయంలో ఏప్రిల్ పదహారో తారీఖు ఢీ కొట్టడానికి ప్రయత్నించిన ఆ మహానుభావుడిని చంపింది మరి కరుణాకర్ సుగ్గున డబ్బులు ఇచ్చాడని చెప్పేసి మాట్లాడుతున్నావు. కాబట్టి ఇది ఎవరు నమ్మరు, హిందువులు నమ్మరు. చాలామంది హిందువులు కూడా దీని మీద వీడియోలు చేశారు, మరి నిన్నే తిడుతున్నారు. అయితే నేనేమంటానంటే మరి నీకు అనేకమైన వ్యూవర్స్ వస్తున్నారు, ఒకేసారి కలుగులోంచి నువ్వు బయటకు వస్తున్నావు అనుకుంటున్నావేమో. అయితే నిన్ను ఎందుకు చూస్తున్నారు తెలుసా? నీ మాటలు కూడా ఒక సర్కస్లో ఒక జోకర్ లాగా ఉండవు. నీ నువ్వు నువ్వు నీ మాటలన్నీ నువ్వు బూతులు మాట్లాడుతున్నావు, ఘోరమైన బూతులు మాట్లాడుతున్నావు. ఒకవేళ క్రైస్తవులకు అంబాసిడర్గా ఉందాం అనుకుంటే నేను మరలా చెప్తున్నాను, మిమ్మల్ని తిరస్కరించాం. ఈ దినం నుంచి రాజు బోడా గారిని మీరు ఖండించడం మొదలు పెట్టండి. ఆయన చాలా డేంజర్, విషపు మనిషిలాగా నాకు కనిపించాడు. వారికంటే తెలిసిన హిందువులే మనకి మేలు, హిందువులే మనం గౌరవించుకుందాం, లేకపోతే తెలిసిన బ్రాహ్మిన్స్నే మనం గౌరవించుకుందాం. ఎందుకంటే ఎంతమంది బ్రాహ్మిన్స్ మరి జాన్ వెస్లీ గారు సపోర్ట్ చేసి రాజబోడా మీద అటాక్ చేశారు. నేనేమంటానంటే మరి ఇలాంటి చివరి దినాల్లో అనురాగరహితులు వస్తారు, అపవాదకులు వస్తారు. రాజుబోడా, నువ్వు నోరు తెరిసేటప్పుడు సరిగ్గా మాట్లాడు. దయచేసి ఇలాంటి చీఫ్ ట్రిక్స్ నువ్వు ప్లే చేయొద్దని నేను నీకు తెలియజేస్తున్నాను. కాబట్టి పెంపుడు కుక్కల కన్నా విలువ ఉంటుంది, కానీ ఒక బజారు కుక్కలు పెంపుడు కుక్కలు, బజారు కుక్కలు ఎప్పుడు పడితే అప్పుడు మురుగుతూ ఉంటాయి. సంబంధ సందర్భం లేదు, ఏమీ లేదు. అటు సైకిల్ వెళ్తుంటే మురుగుతూ ఉంటుంది, కారు వస్తుంటే మురుగుతూ ఉంటుంది, ఎటు పడితే అటు. కానీ ఇంట్లో కుక్క శత్రువు వస్తేనే మురుగుద్ది. కాబట్టి మేము యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక ఒక మంచి విశ్వాసం కలిగిన కుక్కల్లాగా మేము పోరాడాలని మేము ఆశపడుతున్నాం. కానీ నువ్వు ఏ కుక్కో మరి కింద కామెంట్లో తెలియజేయండి. మరి అడవిలో జంతువులతో పోల్చారు ఇందాక. మరి రాజబోడ అనే వ్యక్తి సింహమా, లేకపోతే కుక్క, లేకపోతే నక్క, లేకపోతే పందె? ఇవన్నీ బైబిల్లో యేసు ప్రభు వారు సంబోధించాడు కాబట్టి అవి బూతులు కాదు. కాబట్టి పశువులాగా ప్రవర్తించే రాజుబోడాకి అందరూ బుద్ధి చెప్పండి. ఎందుకంటే పాస్టర్లు ఈ యాంగిల్లో ఎందుకు మాట్లాడుతున్నారండి అని చాలామంది ప్రశ్నించవచ్చు. మరలా చెప్తున్నాను, మత్తయి సువార్త మూడో అధ్యాయము మరి ఏడో వచనంలో బాప్తిస్మిచ్చి యోహాను మాట, ఇది నా కామన్ వర్డ్, దేవుడు నాకు ఇచ్చిన దర్శనం, రాబోతున్న ఉగ్రత నుండి తప్పించుకున్నట్టుకు మీకు బుద్ధి చెప్పువాడెవడని బాప్తిస్మిచ్చి యోహాను శాస్త్రులను, పరిసయ్యులను, అధికారులను, సైనికులను, ఎంతోమంది మరి యూదులను హెచ్చరించాడు. దైవ సేవకులు ప్రవక్తలకు ఉన్న లక్షణం ఏంటంటే హెచ్చరిక. ఈ హెచ్చరిక మేం చేయడం కాదు, మాలోనికి దేవుని యొక్క ఆత్మ వచ్చి మిమ్మల్ని హెచ్చరిస్తుంది. మాట్లాడేది, హెచ్చరించేది ఈ కృష్ణమనాయుడు గారు కాదు. నిన్ను హెచ్చరించేది ఎవరో తెలుసా? నాలోనికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను హెచ్చరిస్తున్నాడు. నువ్వు మాట వింటే మరి నీకు ఆశీర్వాదాలు, మాట వినకపోతే నీకు శాపాలు. పాత నిబంధన గ్రంథం నుంచి మొత్తం అన్ని గ్రంథాల్లో, ప్రవక్తల గ్రంథాలు మీరు అందరూ చదవండి. ప్రవక్తలందరూ హెచ్చరించారు, ప్రవక్తలందరూ హెచ్చరించారు. ఈ ప్రవక్తల్లాగా అంచె దినాల్లో ప్రవక్తలాగా నేనుండాలని ఆశపడుతున్నాడు దేవుడు కూడా. నేను మరి అనేక సభలకు వెళ్తా, అనేకమైన పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడతా, పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడతా. చాలామంది నన్ను మామూలుగా పార్టీలకి స్పోక్ పర్సన్గా ఉండమన్నారు, మరి పెద్ద పెద్ద పార్టీలకి, నేషనల్ పార్టీకి కూడా. కానీ నేనేంటంటే యేసు ప్రభువారి బిడ్డగా, నేను ఒక క్రైస్తవుడిగా, మంచి పాస్టర్గా ఉండి ఈ జీవితంలో తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా యేసుక్రీస్తు ప్రభువారికి పావురాలుగా మార్చి ఆయన పాదాల దగ్గర పెట్టాలని నేను ఆశపడుతున్నాను. కానీ మీ అడవిలో ఉన్న మృగాల్లాగా ఎట్లా పడితే అట్లా విశ్వాసం లేని జంతువుల్లాగా మీరు ప్రవర్తిస్తున్నారు. దయచేసి రాజుబోడా గారు, నేను చెప్తున్నాను, నువ్వు బయటకు వచ్చి ఏది పడితే అది నువ్వు మొరగొద్దు, ఏది పడితే అది నువ్వు మొరగొద్దు. మరలా చెప్తున్నాను, యేసుక్రీస్తు ప్రభు నామంలో నేను హెచ్చరిస్తున్నాను. దేవుడు నిన్ను ఒక చిటికలో పురుగులు పడి చచ్చిపోయే శక్తి దేవుడికి ఉంది. కానీ నేను ఎందుకు ప్రేమిస్తున్నాడో దేవుడు నాకు తెలియదు. కాబట్టి నేను నిన్ను ప్రేమిస్తున్నాను. దయచేసి ఏ దైవ సేవకుని మీదైనా, ఒకవేళ దైవ సేవకులు ఎవరైనా సరే మరి దేవుని వాక్యానికి అనుకూలంగా లేకపోతే వాళ్ళని మందలించు, హెచ్చరించు, తప్పులేదు. ఎందుకంటే సద్విమర్శ అనేది మనం తీసుకోవాలి, నేను తీసుకోవాలి. నేనేమైనా పొరపాటు మాట్లాడుతున్నా మీరు మందలించండి, తప్పులేదు. ఒకరికొకరు మీరు తప్పులు సరి చేసుకుని దేవుని రాజ్యానికి వెళ్ళమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మరి రాజుబోడ, నువ్వు అడవిలో ఏ జంతువో కింద కామెంట్లో మీరు తెలియజేయండి, కింద కామెంట్లో మీరు తెలియజేయండి. ఒక మహా మంచి దైవ సేవకులైన బ్లెస్లీ బ్లెస్లీ వెస్లీ గారిని వారిని అవమానం చేశారు కాబట్టి నిందలండి అవన్నీ, అవన్నీ నిందలు. దయచేసి రాజ్ బోడా గారు మీరు మరు మీరు మీరు కనపడని ఉగ్రవాదిలాగా నాకు అనిపించారు. తర్వాత బైబిల్లో ఇంకో మాట ఉంది, ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయంలో. నేను ఈ పదజాలం ఎందుకు ఉపయోగిస్తానంటే, యేసుక్రీస్తు ప్రభువారు పౌలు గారిలోకి వచ్చి కుక్కల విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి అన్నాడు. పౌలు గారు అన్న మాట, నేనన్న మాట కాదు. బైబిల్లో ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో కుక్కల విషయమై మీరు జాగ్రత్త పడమన్నాడు. ఏంటి కుక్కలు అంటే బజారు కుక్కలు, ఎట్లా పడితే అట్లా వచ్చేస్తున్నాయి బజారు కుక్కలు. అవి వచ్చి ఓ తెగ మరుగుతాయి. కుక్క భాష మీకు తెలుసుగా, అర్ధరాత్రి పూట వెళ్తుంటే భయంకరమైన శబ్దాలు చేస్తూ ఉంటాయి. ఆ శబ్దాల్లాగా రాజుబోడ బజారు కుక్క వేషాలను మానేసి విశ్వాసం కలిగిన కుక్కగా యేసు ప్రభు వారికి మరి బిడ్డగా ఉండాలంటే యేసు ప్రభు వారు నేను స్టాండ్ మీద ఉండు, లేదా గౌతమ్ బుద్ధిస్ట్గా ఉండాలంటే ఇంకా నువ్వు సాధుగా మాట్లాడు. బూతులు మాట్లాడుతున్నావు ఏంటో నోరు తెరిస్తే. తెలంగాణ యాస ఎంత గొప్పగా ఉంటుంది, ఈ తెలంగాణ యాసలో ఎంత గొప్పగా ఉంటుంది, నీ మాట ఏంటో అర్థం కాదు. మామూలుగా సర్కస్లో జోకర్లాగా ఉన్నావు, నీట్గా షేవింగ్ చేసుకుని మీసాలు తీసేసుకుని వచ్చేసి అడ్డమొహం పెట్టుకుని మాట్లాడుతున్నావు నువ్వు. ఏమయ్యా నాకు నా నన్ను నాతో ఎందుకు మీరు తిట్టించుకుంటారు ప్రతిదానికి? దయచేసి మీరు చెప్తున్న రాజుబోడ నీ పద్ధతి మార్చుకుని నువ్వు క్షమాపణ చెప్పు. మరి జాన్ వెస్లీ గారి భార్య గారికి మీరు క్షమాపణ చెప్పు. నేను చెప్తున్నాను, ప్రవీణ్ పగడాల గారి విషయంలో మరలా నువ్వు యూటర్న్ తీసుకుని ఎవరి విషయంలో సేవకులను టార్గెట్ చేస్తే మరలా చెప్తున్నాను, నేను మిమ్మల్ని గట్టిగా మందలించాల్సి వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే వేరే వేరే ఇదేని కాదు, నువ్వు ఇంట్లో దొంగగా నాకు అనిపిస్తున్నావు. మరి బయట దొంగలు అంటే మేము జాగ్రత్త పడతాం, ఇంట్లో దొంగగా నువ్వు నాకు కనపడుతున్నట్లుగా అర్థమైంది. కరుణాకర్ సుగ్గున దగ్గర నుంచి పది లక్షల రూపాయలు వెస్లీ బ్లెస్లీ వెస్లీ గారి అకౌంట్లోకి వెళ్ళిందంట. నీకు ఎవడో పంపించాడు కోన్కిస్సగాడు, వాడి మాట నువ్వు నమ్మేసి ఇలా చెప్తున్నావు, ఎంత తప్పు చేస్తున్నావు. ఆ వ్యక్తులు ఎవరైనా పంపిస్తే నువ్వు లైవ్లో వాళ్ళ నెంబర్ పెట్టు, లైవ్లో నెంబర్ పెట్టు. ఏంటంటే ఈ పాస్టర్ల వ్యవస్థ కూడా నా నాకు ఒక బాధ ఏంటంటే అసలు పాస్టర్ల వ్యవస్థ కూడా ఒక గౌరవంగా ఉండాలి. పాస్టర్ల వ్యవస్థ ప్రతి చాలా గౌరవంగా ఉండాలి. సంస్థలు కూడా సర్టిఫికెట్లు ఎవడో పడితే వాళ్ళకి ఇవ్వమాకండి. నేను చెప్తున్నాను, వాళ్ళ క్యారెక్టర్ చూసి మంచిగా ఉండి సర్టిఫికెట్లు ఇవ్వండి, లేకపోతే వాళ్ళని తర్ఫీదుకు పంపించండి. ఎవరు పడితే వాళ్ళు పాస్టర్లు అయిపోయి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తా మరి డబ్బు కాసుపడి కకృతి పడే వాళ్ళు ఒక జంతువులాగా ప్రవర్తిస్తున్నారు. దయచేసి రాజ్బోడా గారు మీకు చెప్తున్నాను, మా ఇంట్లో ఉన్న ఆల్ శిష్యుని జాతి కుక్క నీకంటే చాలా బెస్ట్ అని నేను నమ్ముతున్నాను. నా సపోర్టు మా ఇంట్లో ఉన్న కుక్కకే. నీవు అమెరికాలో ఉండి మొరుగుతున్నావు, అమెరికాలో ఉండి మొరుగుతున్నావు, నీ మొరుగుడు ఆపి మూసుకుని నోరు మూసుకుని మరి దైవ సేవకులను గౌరవించి మంచిగా బతకమని నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. తర్వాత గౌతమ్ బుద్ధుడి ఫోటో పెట్టుకుని నువ్వు మరి బ్లేమ్ చేస్తున్నావు. తర్వాత బుద్ధిస్టులందరూ కూడా మరి ఆయన్ని బుద్ధి చెప్పమని తెలియజేస్తాను. ఒకవేళ అంబేద్కరిస్టులో ఉంటే రాజుబోడా గారికి బుద్ధి చెప్పమని నేను తెలియజేస్తాను. ఆ బొమ్మ ముందు వెనకాల తీసేయి, ఆ బొమ్మ ముందు వెనకాల తీసే క్యారెక్టర్ కలిగి బతకండి అయ్యా. పశువుల్లాగా బతుకుతున్నారు మనుషులు, పశువుల్లాగా బతుకుతున్నారని మాట్లాడదాం. బూతులు మాట్లాడదు ఏ క్రైస్తవుడికైనా నేను నేను చెప్తున్నాను, హెచ్చరిస్తున్నాను. బూతులు మాట్లాడే క్రైస్తవులు, లేకపోతే నేను కాళ్ళు నరికేస్తాను, చేతులు నరికేస్తానని కొంతమంది పాస్టర్లు ఎవరైనా కానీ హిందువులు మాట్లాడితే కనుక నేను మరలా చెప్తున్నాను, వారు చీకట్లో ఉన్నారు, తెలియక మాట్లాడుతున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం?
మనము క్రైస్తవ్యం తెలుసు, క్రీస్తు ప్రభువారు తెలుసు, ఆ మహోన్నతమైన ప్రేమ తెలుసు, ఆ శిలువల ప్రేమ క్షమాపణ మనకు తెలుసు, శత్రువుల్ని ప్రేమించమన్న ఆ గొప్ప మహా ఇది తెలుసు. ప్రేమిస్తున్నామని అలానే హెచ్చరించకుండా ఉంటాం, హెచ్చరిస్తాం హెచ్చరిస్తాం ప్రేమతో హెచ్చరిస్తాం. ఎలాంటి హిందువులైనా ముస్లింలైనా ప్రేమతో హెచ్చరిస్తాం తప్ప వాళ్ళు మా శత్రువులు కానే కాదు. ఈ ఈ భారతదేశంలో ఉన్న బ్రాహ్మిన్స్ అయినా ముస్లిమ్స్ అయినా ఏ జాతి ప్రజలైనా వాళ్ళు మాకు ఆత్మీయులే. కానీ కొన్ని సందర్భాల్లో వారు ఏమైనా తప్పు మాట్లాడితే ఖచ్చితంగా మేము ఖండిస్తాం తప్ప వాళ్ళు వాళ్ళ శత్రువులుగా మేము భావించట్లేదని. ఇక ఒకవేళ శత్రువుగా భావించే ఏ క్రైస్తవుడైనా ఉంటే ఆయనలోకి పరిశుద్ధాత్మ లేనట్టే, ఆయనలోనికి పరిశుద్ధాత్మ లేనట్టే. దయచేసి రాజ్బోడా నీ నీ యొక్క ప్రసంగాలు వెనక్కి తీసుకుని సారీ చెప్పు, ఆ మంచి దైవజనరాలకి సారీ చెప్పు, ఆ దైవ సేవకుడికి సారీ చెప్పమని తెలియజేస్తాను. మళ్ళీ ఇక్కడ ఇంకో విషయం ఉంది. మరి జాన్ వెస్లీ గారి మీద, కుటుంబం మీద మర్డర్ నింద వేయంగానే అసలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పాస్టర్లు పెద్ద పెద్ద కరోడ్పతి కోటీశ్వర్లు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆడి కారులో ఓ ఓ తిరుగు తిరుగుతున్నారు. ఒక్కొక్కళ్ళు సినిమాల్లో అవకాశాలు దొరకలేదనా? నేను పాస్టర్లు చాలామంది ప్రశ్నిస్తున్నాను, సినిమా హాల్లో పాస్టర్ గారిని ప్రశ్నిస్తున్నాను, సినిమాలో అవకాశాలు దొరకలేదనా? మీ చేష్టలో యాభై వేల రూపాయల చీరలో యాభై వేల రూపాయల సూటు బూటేసుకుని క్రైస్తవ్యానికి ఏ సందేశం ఇస్తారు మీరు? యేసు ప్రభువారు నిరాడంబరంగా బతికాడు. అందుకే హిందూ సోదరులందరినీ మిమ్మల్ని చూసి అనేకమైన సేవకుల్ని అటాక్ చేయడానికి వెళ్తున్నారు. దయచేసి నిరాడంబరంగా ఉండండి, చక్కగా పద్ధతిగా ఉండండి. తద కోట్లు కోట్లు సంపాదించుకుని వెనకలేసి అబ్రహాం బిడ్డలం మేమని మరి సపోర్ట్ చేసుకుని మాట్లాడద్దు. కొత్త అబ్రహాము బిడ్డలు కాదు, కొత్త నిబంధన బిడ్డల్లో అపోస్తులు వాళ్ళందరూ వాళ్ళ ఆస్తులమ్మి యేసు ప్రభువారి పాదాల దగ్గర పెట్టారు, లేక పేతురు పాదాల దగ్గర పెట్టారు. అబ్రహాము కింద ఆ కాలం కింద మనం లేం, అందులో కొంతవరకు నీతి నేర్చుకుంటాం. అప్పుడు మనం ఏ కాలంలో ఉన్నాం? ఇదే కొత్త నిబంధన. ఈ కొత్త నిబంధన కాలంలో ఈ అడవిలో ఉన్న జంతువులు అనేకమైన జంతువులు ఉన్నట్లుగానే మనం యేసుక్రీస్తు ప్రభు వారికి విశ్వాసం కలిగి అంచె దినాల్లో విశ్వాసం కనుక్కుంటాను అన్నాడు. కాబట్టి దైవ సేవకులకి అందరికీ నేను హెచ్చరిక హెచ్చరిక జారీ చేస్తున్నాను. ఏంటంటే మీరు భోగాలు అనుభవిస్తా, మీరు కార్లు కావాలి, కానీ భోగమైన కోట్లు కోట్లు, ఐదు కోట్లు నా కారు ఖరీదు, పది కోట్లు అని చెప్పుకుని గర్విష్ఠులారా, మీరు దేవుడు నిన్ను కక్కిస్తాడు. నెబుకద్నెజర్ని ఒక రాజు బాబిలోని చక్రవర్తి నెబుకద్నెజర్ని ఆయన చేత గడ్డి తినిపించాడు. దైవ సేవకులు ఎవడైనా సరే మరి మంచిగా ఉండండి, మా ఆదర్శంగా ఉండండి. మరి అలనాడు భక్తసింగ్ గారిని చూడండి, అలాంటి దైవ సేవకులు అరుదుగా కనిపిస్తున్నారు. ఏసన్న గారిని చూడండి, ఈ ఏసన్న గారు ఎంత అలాంటి వాళ్ళు అరుదుగా కనిపిస్తున్నారు. నేను ఇంత గొప్ప సాక్షి సమూహంగా మనం బతకాలని దైవ సేవకుల విషయంలో నేను మాట్లాడుతున్నాను. జాన్ వెస్లీ గారి విషయంలో అందరూ ఖండించండి. దైవ సేవకులు నిజంగా కార్పొరేట్ పాస్టర్లు అని చెప్పి అనబడలే వాళ్ళు ఎవరో పీజే స్టీఫెన్ పాలా ఎవరో మరి ఆయన నున్నగా మరి ఆయన వచ్చి ఖండించినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇంకెవరో ఖండించలా. అంటే జాన్ వెస్లీ మీద ఎన్ని పగలు పెట్టేసుకున్నారో. ఒక జాన్ వెస్లీ అని కదండి, ఏ దైవ సేవకుడి మీద మనం పగలు పెట్టుకోవడానికి లేదు. వాళ్ళ యుద్ధ వ్యూహాలు వాళ్ళకు ఉన్నాయి, మనం నా యుద్ధ వ్యూహాలు నాకు ఉన్నాయి. యుద్ధంలో రకరకాలంగా యుద్ధం చేస్తాం సైతాన్ శక్తులతో. కాబట్టి కాబట్టి దైవ సేవకులందరూ ఒకళ్ళు ఇది తప్పు అది తప్పు అనుకోకుండా వాళ్ళ యుద్ధ యుద్ధ వ్యూహాన్ని మీరు గమనించండి. వారికి ఏకే ఫార్టీ సెవెన్తో కాల్చ కాల్చడానికి వచ్చంటే దాంతో కాలుస్తారు, లేకపోతే హైడ్రోజన్ బాంబు పేల్చనుకుంటే వాళ్ళు హైడ్రోజన్ బాంబుతో పేలుస్తారు. దేవుడు నాకు ఇచ్చింది ఏంటంటే, నువ్వు ఒక ఆటం బాంబుగా ఉండాలి నా కుమారుడా, నువ్వు సైతాన్ని నాశనం చేసే విషయంలో ఒక హైడ్రోజన్ బాంబుగా ఉండాలని నాతో దేవుడు చెప్తున్నాడు. కాబట్టి అనేక వందల వేల సభలకు వెళ్ళిన నేను, నా ద్వారా అనేక వేల మంది ప్రభు దగ్గరికి వచ్చారు. ఈ చివరి దినాల్లో నేను దేవుడికి నమ్మకంగా జీవించాలని కోరుకుంటున్నాను. క్రైస్తవులు మీరందరూ కూడా కామెంట్లు తెలియజేయండి. నా యొక్క భా నా భావజాలాన్ని రాజుబోడా గారిని నేను మందలించాను, ప్రేమతో మందలించాను. కొంతమంది సేవకులను, పాస్టర్లను మందలించాను, ప్రేమతో మందలించాను. జాన్ వెస్లీ గారి కుటుంబం విషయంలో మర్డర్ మర్డర్ కేసు సంబంధించిన ఈ నిందని ప్రతి దైవ సేవకుడు ఖండించమని మన రాష్ట్రంలో ఉన్న కార్పొరేట్ సేవకులు కూడా నేను హెచ్చరిస్తున్నాను. కార్పొరేట్ సేవకులారా, ధనవంతులారా, మీ మీదకి వచ్చి ఉపద్రవాన్ని బట్టి మీరు ఆలోచించుకోమని యేసుప్రభు అంచె దినాల్లో మీరు ధనాన్ని దాచుకున్నారని కొత్త నిబంధన గ్రంథంలో మీరు వాక్యాలు అన్నీ తెలుసు, అన్నీ బోధిస్తాం. దయచేసి ప్రజలకు మాదిరికరంగా మీరు జీవించండి, ప్రజలకు అనుకూలంగా మీరు మార్చమని తెలియజేస్తూ రాజుబోడా గారు ఏ జాతి జంతువో కింద కామెంట్లు తెలియజేయండి. సారీ నువ్వు చెప్పకపోతే రాజుబోడా రాజుబోడా నువ్వు సారీ చెప్పకపోతే ఎలా చెప్పించాలో కూడా మాకు తెలుసు. దయచేసి మీరు మిమ్మల్ని అందరినీ ప్రవక్తలు అందరూ హెచ్చరించినట్లుగా, అపోస్తులందరూ హెచ్చరించినట్లుగా, ఒక కే కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్ అని నేను రాజ్బోడా అనే వ్యక్తిని హెచ్చరిస్తున్నాను. మరి నేను నీతిమంతురాలు బ్లెస్సీ వెస్లీ నా దృష్టిలో నీతిమంతురాలు, జాన్ వెస్లీ గారు నీతిమంతులని తెలియజేస్తూ వాళ్ళు ఎంతోమంది అనాథ పిల్లలను పోషిస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ అలాంటి వ్యక్తులు ఎంతోమంది ఒకవేళ ఆదాయ సేవకులైనా నేనైనా ఎవరైనా కూడా మరి దేవునికి వ్యతిరేకంగా ఉంటే మా మీదకి దేవుడి యొక్క శాపం వచ్చును గాక, మా మీదకి దేవుని యొక్క తీర్పులు వచ్చును గాక, అది ఏ దైవ సేవకుడైనా. కానీ ఇలాంటి కుహనా మేధావులతో మర్డర్ల విషయంలో మీరు మాట్లాడొద్దని తెలియజేస్తూ అనేకమైన సేవకులు కూడా యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. నా బాధ ఏంటంటే ఆ యూట్యూబ్ వాడు ఆ యూట్యూబ్ వాడు ఈ డబ్బులు వస్తా డబ్బులు పంపించవచ్చని వైరల్ అవ్వాలనే ఉద్దేశంతో మరి ఎంతోమంది ఎట్లా పడితే అట్లా వీడియోలు చేస్తున్నారు, ఎట్లా పడితే అట్లా. క్రైస్తవులు యూట్యూబ్ డబ్బుల కోసం పరుగులు తీయొద్దు దేవుని జనాంగమా. దయచేసి మీరందరూ నీతిగా జీవించమని నేను తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. రాజుబోడ క్షమాపణ చెప్తాడు, చెప్పాలి. మరి జాన్ వెస్లీ గారి కుటుంబానికి అందరూ అండగా నిలబడి మరి ఉండాలని నేను తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you, God bless you. దేవుడిని మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.